రైతులకు పదిహేను రోజుల్లో చెల్లింపులు. అవును, సో telangana లో రైతులకు పదిహేను రోజుల్లో చెల్లింపులు అయితే చేయబోతున్నారు. రాష్ట్రంలోని పాడి పరిశ్రమాభివృద్ధి సమైక్య విజయ డైరీకు పాలను విక్రయించిన రైతులకు ఎట్టకేలకు బిల్లులు చెల్లింపులు మొదలయ్యాయి. నలభై ఆరు రోజులకు గాను పదిహేను రోజుల పాల బిల్లును డైరీ విడుదల చేసింది. పాడి రైతులకు నలభై ఐదు రోజులుగా అందని బిల్లులు అనే ప్రచురణ ఈనాడులో ప్రచురితమైందనమాట కథనం. దానికి స్పందించిన అధికారులు ఈ బిల్లులు విడుదల చేశారు. పాడి రైతుల సమస్యలు వెల్లడి కాగా ప్రభుత్వం తీవ్రంగా స్పందించి ఆ శాఖ ఎండీని వివరణ కోరింది. నలభై ఐదు రోజులుగా బకాయిలు నిలిచిపోయిన విషయం వాస్తవమేనని ఉన్నతాధికారులు అయితే ఆ మేరకు ప్రభుత్వానికి నివేదించారు. పదిహేను రోజుల బిల్లులు మాత్రమే ఉన్నాయని అధికారులు అయితే తెలియచేయగా వెంటనే వాటిని విడుదల చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు రైతుల ఖాతాల నిధులను జతి బదిలీ చేశారు. మిగిలిన వాటిని సాధ్యమైనంత త్వరగా విడుదల చేస్తామని అధికారులు అయితే తెలిపారు. ఈ సందర్భంగా ఈనాడుకు పాడి రైతుల కృతజ్ఞతలు కృతజ్ఞతలు కూడా తెలిపారు. మరోవైపు పాడి రైతులకు లీటరుకు నాలుగు రూపాయల చొప్పున నగదు ప్రోత్సాహకాలను కూడా నిధులు లేవని సమైక్య అధికారులు అయితే ప్రభుత్వానికి తెలియజేశారు. సో అవి కూడా రాగానే తొందరలో ఆ అదనపు డబ్బులను కూడా విడుదల చేస్తామని చెప్పారు. సో ఈ విధంగా తొందరలో ఈ డబ్బులన్నీ కూడా మిగిలిన డబ్బులు కూడా రైతుల ఖాతాలకు అయితే జమ చేయబోతున్నారన్నమాట. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.